అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, సామాజిక కార్యకర్త, పర్యావరణ పరిరక్షకుని. నేను ఈరోజు హన్మకొండ కాళోజీ విగ్రహం నుండి హైదరాబాద్ వరకు బయలుదేరుతున్నాను. అంటే ఈరోజు మొదటి రోజు నా పాదయాత్ర ప్రారంభమైంది. ఈరోజు హన్మకొండ నుండి ఘన్పూర్ వరకు చేరుకుంటాను. నా పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడొద్దని. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం వలన ఏమవుతుందంటే, ఇవన్నీ కూడా విగ్రహాలన్నీ తీసుకుపోయి చెరువులలో వేస్తున్నారు. ఈ చెరువులలో వేయడం వల్ల నీరు కలుషితం అవుతుంది. నీరు కలుషితం అవడం వల్ల జలచరాలన్నీ కూడా అంతరించిపోవడానికి అవకాశం ఉన్నది. అంతేకాకుండా అందులోనూ ఉన్నటువంటి చేపలను తినడం వల్ల మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. అది కాకుండా మరి శ్వాసకోశ, జీర్ణకోశ, ఊపిరితిత్తుల వ్యాధులు, నాడీ సంబంధిత వ్యాధులు, ఇలా వివిధ రకాలుగా రోగాల బారిన పడడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ప్రజలు మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా రాజకీయ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలకే చందా ఇవ్వాలి, మట్టి విగ్రహాలని మాత్రమే దర్శించుకోవాలి, మా మట్టి విగ్రహాలను మాత్రమే వాటిని మాత్రమే ఎంకరేజ్ చేయాలి. ఆ విధంగా చైతన్యం వస్తే తప్ప వీటికి ఫుల్ స్టాప్ అనేది పడదు. కావున మీరందరూ కూడా యువత, ముఖ్యంగా యువత కృత్రిమ అందాలకు చూసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు తీసుకుంటారు. ఇది మన సాంప్రదాయం కాదు. పురాతనంలో మట్టి విగ్రహాలు మాత్రమే ప్రతిష్ఠించేది. చెరువులోని మట్టి తీసుకొచ్చి ఆ విగ్రహాలను తయారు చేసేది, అవి తీ తిరిగి తీసుకుపోయి చెరువులలో వేసేది. వీటితో పాటు ఇరవై ఒక్క రకాల పత్రాలను అందులో వేసేది. దీనివల్ల ఏమయ్యేదంటే నీటి యొక్క సాంద్రత మరియు నాణ్యత పెరిగేది. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా చేస్తే పర్యావరణం కాపాడబడుతుంది, జలాశయాలు సంరక్షించుకోబడతాం. కాబట్టి మన భవిష్యత్ తరాలకు మనం ఒక మంచి పర్యావరణాన్ని ఇవ్వాలి. మన పిల్లల ముఖం చూసి మనం ఇది మనం ఏది ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాం అనేది ఆలోచించాలి. ఒకసారి ఆ జలాశయాల్లో పిఓపి విగ్రహాలు వేసే ముందు మీ పిల్లల ముఖం చూసి వెళ్ళండి, అప్పుడు తెలుస్తుంది. అంటే మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని వేస్తున్నామా లేకపోతే చెడిపోవాలని వేస్తున్నామా అనేది గమనించాలి. Thank you.